Chicken shop నుండి 1 కేజీ చికెన్ తీసుకొచ్చి ఇలా 2 టైమ్స్ బాగా క్లీన్ చేసి దానికి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అన్నీ వేసి బాగా మ్యాగ్నేట్ చేసి అలా 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాము. సో ఈ వీడియో చూస్తూ నేను చికెన్తో ఏం రెసిపీ చేస్తున్నానో గెస్ చేయండి. మీరైతే చికెన్తో ఏం రెసిపీస్ చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే ఇలా చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. ఎలాగో తమ్నెల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన మసాలాని ఇలా మిక్సీ బౌల్లో వేసి మిక్సీ పట్టేశానండి. కొబ్బరి పొడి, గరం మసాలా అన్నీ వేసి ఇంకా కాజు, బాదం కూడా వేయొచ్చండి. నేనైతే వేయలేదు. ఈ మసాలాని ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టి మళ్ళీ చికెన్ పీసెస్కి బాగా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాలండి హాఫ్ అన్ అవర్. బాస్మతి రైస్ని కూడా 2 టైమ్స్ వాష్ చేసి హాఫ్ అన్ అవర్ సోక్ చేయాలండి. ఇవి ఇలా మ్యాగ్నేట్ అవుతుండగా మనం బిర్యానీ కోసం ఆనియన్స్ని ఫ్రై చేసుకుందామండి. బౌల్ హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, కొంచెం గీ కూడా యాడ్ చేసి ఆనియన్స్ని ఫ్రై చేయాలండి. బిర్యానీ కోసం ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఆనియన్స్ ఫైన్లీ చాప్డ్ సన్న సన్నగా కట్ చేయాలండి. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసి మళ్ళీ అదే బౌల్లో బిర్యానీ కోసం కర్రీ గ్రేవీని ప్రిపేర్ చేయాలండి. బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఫ్లేవర్ని ఇస్తాయండి. బిర్యానీ అంటేనే ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ప్యాకెట్స్లో కూడా రెడీమేడ్ దొరుకుతున్నాయండి, కానీ నేను అవి యూస్ చేయను. ఎప్పటికప్పుడు ఇలానే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు బిర్యానీ కోసం మనం చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ కర్రీ చేయడానికి అదే బౌల్లో మరికొంత ఆయిల్ వేసి ఇలా బగారా మసాలాలు యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలండి. ఒక 2 గ్రీన్ చిల్లీస్ స్లైసెస్ని యాడ్ చేసి ఫ్రై చేయాలండి.
చిల్లీస్ ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేయాలండి. ఆనియన్స్ మగ్గాక అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక పుదీనా కూడా యాడ్ చేసి ఫ్రై చేయాలండి. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలండి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలండి. ఆల్రెడీ చికెన్ మ్యారినేషన్లో అన్నీ వేసాం కదా, కానీ కర్రీకి ఇంకా ఫ్లేవర్ని యాడ్ చేయడానికి ఇలా పోపులో కూడా కొంచెం కొంచెం వేసి ఫ్రై చేయాలండి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసి ఫ్రై చేయాలి. చికెన్ వేసేటప్పుడు ఎప్పుడు కానీ హై ఫ్లేమ్లో ఉండాలి అండి. చికెన్ వేసి బాగా మిక్స్ చేయాలి అండి. అప్పుడైతేనే అది చికెన్ పీస్ అనేది రబ్బర్లా కాకుండా చాలా సాఫ్ట్గా మంచిగా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టి కుక్ చేస్తే టేస్ట్ వేరేలా ఉంటుందండి, నాకైతే నచ్చదు. ఇలా చికెన్ని ఫ్రై చేయడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యి చికెన్ బాగా కుక్ అవుతుందండి. ఇలా చికెన్ కుక్ అవుతున్నప్పుడు ఇంకో సైడ్ బౌల్ పెట్టి బగారా రైస్ కోసం బౌల్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసి అలాగే 1 టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేసి బగారా మసాలాలు వేసి బాగా ఫ్రై చేయాలండి. మసాలాలు ఫ్రై అయ్యాక ఆనియన్స్, గ్రీన్ చిల్లీ స్లైసెస్, పుదీనా వేసి ఫ్రై చేయాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఫ్లేవర్ కోసం కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కలర్ కోసం పసుపు వేసి ఫ్రై చేయాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయాక రైస్ కూడా వేసి ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి కొంచెం ఫ్రై చేయాలండి. బాగా మిక్స్ చేయకూడదండి, రైస్ అనేది బ్రేక్ అవుతుంది. లైట్గా అలా మిక్స్ చేయాలి. నేను బిర్యానీలో ఫుడ్ కలర్ని యూజ్ చేయనని ఇదివరకే చెప్పాను కదండి. కలర్ కోసం కూడా ఇలా పసుపు, కారంని యూజ్ చేస్తాను. ఇలా వెజిటబుల్ దమ్ బిర్యానీ కూడా చేశాను కదా, చూడకపోతే ఆ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. ఇలా రైస్ ఫ్రై అయ్యాక రైస్కి తగినంత వాటర్ వేసి బాయిల్ చేయాలి అండి. రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేయాలి. చికెన్ ఫ్రై అవుతుండగా ఆయిల్ పైకి ఫ్లోట్ అయినప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి బాయిల్ చేయాలి, కుక్ చేయాలండి.
ఇప్పుడు చికెన్ కర్రీ, బగారా రైస్ రెండు కుక్ అవుతున్నాయండి. ఇది హైదరాబాద్ స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ అండి. నేనైతే ఈరోజు కేజీ చికెన్కి 750 గ్రామ్స్ బాస్మతి రైస్ని తీసుకొని ఇలా చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం. ఇదివరకే షార్ట్స్లో కూడా చెప్పాను కదండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ ఫస్ట్ 100కి రీచ్ అయిందండి. ఇలా నా హ్యాపీనెస్ని మా ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా చికెన్ దమ్ బిర్యానీ చేసి షేర్ చేసుకున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది. బిర్యానీ కోసం రైస్ని 70% కుక్ చేయాలండి. రైస్ ఫుల్గా కుక్ అవుతే అది సాఫ్ట్గా అయిపోతుందండి. ఎప్పుడు కానీ బిర్యానీ అనేది ఇలా పొడి పొడిగా ఫుల్ గ్రేవీతో మసాలాతో ఉండాలి అండి. అప్పుడే బిర్యానీ అనేది రెస్టారెంట్ స్టైల్లో చేసినట్టుగా ఉంటుంది. ఇలా చికెన్ కుక్ అయ్యాక కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయడమే అండి. రైస్ 70% కుక్ అయ్యాక మిగిలిన వాటర్ని డ్రైన్ చేసి ఇలా రైస్ని, చికెన్ కర్రీని, ఫ్రైడ్ ఆనియన్స్ని, పుదీనా కొత్తిమీరని ఇలా లేయర్ లేయర్ లాగా అరేంజ్ చేయాలండి. ఏ బౌల్లో అయితే మనం దమ్కి పెడతామో ఆ బౌల్కి కొంచెం నెయ్యిని రాసి ఇలా లేయర్ లాగా అరేంజ్ చేయాలండి. మా అమ్మ వాళ్ళిద్దరి మనవరాల కోసం ఇలా లెగ్ పీసెస్ని కూడా తీసుకొచ్చిందండి. వాటిని కూడా బిర్యానీలో ఇలా వేసామండి. ఇలా చూపించిన విధంగా చికెన్, రైస్, బగారా రైస్, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ని లేయర్ లేయర్ లాగా అరేంజ్ చేయాలండి. నేనైతే ఇలా first bagara rice, fried onions, పుదీనా, కొత్తిమీర, చికెన్, నెక్స్ట్ మిగతా రైస్ అంతా వేసి ఇలా లాస్ట్లో ఫైనల్లో ఇలా మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఇది ఇలా చేస్తుండగా మంచి ప్యాన్ని ప్రీహీట్ చేయాలండి. ప్రీహీట్ చేశాక ఈ బౌల్ని స్టీమ్ బయటికి పోకుండా మంచి లిడ్తో కవర్ చేసి ఇలా దానిపైన వెయిట్ పెట్టి ఫస్ట్ 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, నెక్స్ట్ 20 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేయాలి అండి.
ఇలా బిర్యానీ దమ్ అవుతుండగా మనం బిర్యానీకి కావాల్సిన రైతాని ప్రిపేర్ చేయాలండి. రైతాని నేను వెజిటేబుల్ దమ్ బిర్యానీలో ఎలా ప్రిపేర్ చేశానో వీడియో షేర్ చేశానండి. లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను, చూడండి ఇష్టమైతే. అలానే కావలసిన సలాడ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. బిర్యానీ కంప్లీట్ అయ్యాక ఎప్పుడు కూడా వెంటనే మూత తీయకూడదండి. అలా 10 to 15 minutes వదిలేయాలండి. ఇంకా చాలా బాగా ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టి చాలా బాగుంటుందండి. నేను చేసిన బిర్యానీ చూడండి, ఎంతో పొడి పొడిలాడుతూ మసాలాతో చాలా బాగుందండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా చాలా బాగా లైక్ చేశారు. హైదరాబాదీ అంటేనే బిర్యానీకి ఫేమస్ కదండి. ఇలా హైదరాబాద్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Like, share, comment, subscribe my channel. Lots of love.